మంత్రులని కలుపుకుని చంద్రబాబు నాయుడు చేస్తున్నటువంటి రాజకీయంలో రెండు కోణాలు ఉన్నాయి. నెంబర్ 1, జయప్రకాష్ నారాయణ్ లేకపోతే కేజ్రీవాల్, ఇట్లాంటి వాళ్ళకి ఎడ్యుకేటెడ్ తటస్థులకి సంబంధించినటువంటి ఓట్ బ్యాంక్ ఉంటుంది. గతంలో జయప్రకాష్ నారాయణ 3.9% ఓట్లు వస్తాయి. ఆప్కి సంబంధించి దేశవ్యాప్తంగా ఢిల్లీలోనే మాత్రం బాగా ఉంది. అలాగే పంజాబ్లో కూడా వాళ్ళకి కొంత ఉంది. మిగతా రాష్ట్రాల్లో వాళ్ళు అంతగా పుంజుకోలేకపోయారు. కుల రాజకీయాలు ఎక్కువగా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో కూడా ఇవాల్టికి కూడా ఎడ్యుకేటెడ్ తటస్థులు 3 నుంచి 5% మంది ఈ రాజకీయాలకు అతీతమైనటువంటి వ్యక్తులు కోరుకుంటారు. అంటే లైక్ జయప్రకాష్ నారాయణ, కేజ్రీవాల్ లాంటి శక్తుల్ని కోరుకుంటారు. అయితే వీళ్ళ సంఖ్య చాలా స్వల్పంగా ఉండటం వలన ఇక్కడ ఏ పార్టీ కూడా సక్సెస్ కాలేకపోతున్నది. ఇట్లాంటి దశలో ఆ ఓటర్ కూడా ఈవేళ చంద్రబాబుకి అవసరం. అందుకోసమని కేజ్రీవాల్కి మద్దతు ప్రకటించడం, అంతే తప్పించి ఆయన పాలసీకి మద్దతు అనేటువంటిది విచిత్రమైనటువంటి వాదన. కేజ్రీవాల్ మొట్టమొదటి నుంచి మోడీ వ్యతిరేకే, కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఉన్నటువంటి శక్తులు వాస్తవంగా ఇప్పుడు ఈవేళ కలుస్తున్నటువంటి విచిత్రమైనటువంటి ఈక్వేషన్ ఏంటంటే, పినరయి విజయన్ కావచ్చు, మమతా బెనర్జీ కావచ్చు, లేకపోతే చంద్రబాబు నాయుడు కావచ్చు, కుమారస్వామి కావచ్చు, కేజ్రీవాల్ కావచ్చు, వీళ్ళందరూ గతంలో కాంగ్రెస్ ద్వేషులు. అదే సందర్భంలో ఒక్క చంద్రబాబు మాత్రమే భారతీయ జనతా పార్టీ అనుకూలం, మిగతా నలుగురు కూడా భారతీయ జనతా పార్టీని కూడా ద్వేషించిన వాళ్ళే, భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా బద్ధ శత్రుత్వం వహిస్తున్నటువంటి వాళ్ళే. కాబట్టి ఇక్కడ చంద్రబాబు నాయుడు ఈ నలుగురు ముఖ్యమంత్రుల్ని పట్టుకెళ్ళిపోయేటువంటి దాంట్లో, కలిసిపోయేటువంటి దాంట్లో కేజ్రీవాల్ పాలసీకి మద్దతు ఇచ్చినట్టు కాదు, కేజ్రీవాల్ ఓట్ బ్యాంక్ని క్యాప్చర్ చేసుకోవడానికి వేసేటువంటి ఎత్తుగడ. కేజ్రీవాల్కి సంబంధించినంత వరకు ఢిల్లీకి ప్రత్యేక ప్రతిపత్తి కల్పించాలన్నది ఆయన డిమాండ్. ఎవడొప్పుకుంటాడు? ఢిల్లీ అనేటువంటిది కేంద్రపాలిత ప్రాంతం. ఇవాళ విజయవాడ కార్పొరేషన్కి స్వయం ప్రతిపత్తి ఇచ్చేస్తారా, లేకపోతే విశాఖపట్నానికి స్వయం ప్రతిపత్తి ఇచ్చేస్తారా? అక్కడ కార్పొరేషన్ వర్క్ ఎంత ఉంటుందో అంతే ఉంటుంది. ఒక ఢిల్లీ లాంటి దేశ రాజధానిలో ముఖ్యమంత్రికి పూర్తి అధికారాలు ఇచ్చేసి ప్రధానమంత్రిని కేంద్ర మంత్రులు వెళ్ళి ఆయన ఎదురుగుండా చేతులు కట్టుకుంటారా? ఏ దేశంలోనన్నా ఇది సాధ్యమయ్యేటువంటి పనేనా? అంటే ప్రధానమంత్రికి ముఖ్య కేంద్ర మంత్రులకి, రాష్ట్రపతులకి లేదా విదేశీ అతిథులు అందరూ వచ్చేటువంటి చోట ఒక రాష్ట్రానికి సర్వాధికారాలు ఇచ్చేసేసి మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి అని చెప్తారా? అక్కడ ఉన్నటువంటి పోలీసింగ్ రాష్ట్ర ప్రభుత్వానికి ఇస్తారా? కొద్దిగా అధికారాలు ఇస్తేనే గతంలో ఇదే పోలీసులను పట్టుకెళ్ళి కేంద్ర ప్రభుత్వంలో సో అండ్ సో వాళ్ళని అరెస్ట్ చేసేయండి అని మాట్లాడినటువంటి ఇక్కడ ఐఏఎస్లతో పడదాయనకి. ఎందుకు? వాళ్ళు లోపాలను ఎత్తి చూపెడితే అట్టగా నేను చెప్పినట్టు చేయాల్సిందే అంటారు. ప్రజాస్వామ్యంలో అట్లాగా పాలకులు చెప్పింది చేస్తే ఎలాంటి శిక్షలు అనుభవించాల్సి వస్తుందో ఐఏఎస్ అధికారులకి చెప్పిన పాఠం చెప్పింది కాంగ్రెస్ పార్టీ. రాజశేఖర రెడ్డి హయాంలో ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, మన్మోహన్ సింగ్ హయాంలో కేంద్రంలో కావచ్చు, ఒక 2G కుంభకోణం కావచ్చు, సురేష్ కల్మాడి అరెస్ట్ అయినటువంటి నాటి కామన్వెల్త్ కుంభకోణం కావచ్చు, లేకపోతే ఫాడర్ స్కామ్లో లాలూ ప్రసాద్ యాదవ్ కేసు కావచ్చు, వీటన్నిట్లలో ఐఏఎస్లు జైళ్ళకి పోయారు. దానికి కారణం ఏంటి? ప్రభుత్వాలు చెప్పినప్పుడు రూల్స్ని పక్కన పెట్టేసి గుడ్డిగా ఆమోదించినందుకు. అట్లాగే రాజశేఖర రెడ్డి హయాంలో అట్లాగే గుడ్డిగా చేసి పెట్టినటువంటి ఐఏఎస్లు గిలగిలలాడినటువంటి పరిస్థితి. ఆ తర్వాత వాళ్ళు బయటికి రావచ్చు, బట్ ఏళ్ల తరబడి వాళ్ళ ఉద్యోగాలు, వాళ్ళ బతుకులు బస్టాండ్లు అయిపోయినాయి. అట్లాంటి సిచ్యుయేషన్లో రాజ్యాంగ విరుద్ధమైనటువంటి పనులు చేసి పెట్టమని చెప్పి ఐఏఎస్ అధికారుల మీద ఒత్తిడి తీసుకొస్తే, కేంద్రంతో కొట్లాడని ఐఏఎస్ అధికారిని మధ్యలో వాడుకుంటానంటే వాళ్ళు ఎందుకు ఒప్పుకుంటారు? దాని పర్యవసానమే అక్కడ కేజ్రీవాల్ వ్యవహారం జరుగుతున్నటువంటి. దానికి ఈవేళ మద్దతు ప్రకటిస్తున్నటువంటి మమతా బెనర్జీ కావచ్చు, చంద్రబాబు కావచ్చు, పినరయి విజయన్ కావచ్చు, లేకపోతే కుమారస్వామి కావచ్చు, వాళ్ళ వాళ్ళ రాష్ట్రాల్లో ఐఏఎస్లకి వాళ్ళ కంట్రోల్లో కాకుండా ఏది రాజ్యాంగ విరుద్ధంగా పనులు చేయించుకోగలిగేటువంటి పరిస్థితుల్లో ఉన్నారా? వాళ్ళ వాళ్ళ రాష్ట్రాల్లో ఐఏఎస్లు ఎదురు తిరగట్లేదా? ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఐవైఆర్ కృష్ణారావు లాంటి వాళ్ళు రిటైర్ అయ్యాక చేశారు. అంతకుముందు కూడా ఆయన కొర్రీలు పెట్టబట్టినే కదా వివాదాలు అయినాయి, కొన్ని ఆగిపోయినటువంటి సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ఇక్కడ రాజకీయ పరమైనటువంటి ఎత్తుగడ తప్పించి ఇదేమి అద్భుతమైనటువంటి రాజ్యాంగ సంస్కరణ కాదు, లేదంటే ఏదో భూమి బద్దలైపోయేటువంటిది కాదు.